ఈ వీడియో వచ్చేసి మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉంటారు. శ్రీజ రీఎంట్రీనా, భరణి గారి రీఎంట్రీనా అని చెప్పేసి మొత్తం మాట్లాడుకున్నాం. అసలు శ్రీజ రీఎంట్రీ అయితే ఏం కంటెంట్ ఉంటుంది, భరణి గారి రీఎంట్రీ అయితే ఏం కంటెంట్ వస్తుంది, అసలు వీళ్ళని ఎన్ని రోజులు పెట్టాలనుకుంటా ఉన్నారు, శ్రీజాకి అయితే ఎన్ని వీక్స్ ఉండే అవకాశం ఉంది, భరణి గారు అయితే ఎన్ని రోజులు ఉండే అవకాశం ఉంది, వీళ్ళకి వన్ వీక్ వరకు మాత్రమే టైం లిమిట్ ఇచ్చారంట, వన్ వీక్ మాత్రమే లగేజ్ తెచ్చుకోమన్నారంట. సో వన్ వీక్ లగేజా, లేకపోతే కంటెంట్ బట్టి ఉండడం ఉండమంటారా, లేకపోతే నామినేషన్ చేసి వచ్చేయమంటారా, లేకపోతే వీళ్ళని సపరేట్గా ఒక టెనెంట్ రూమ్ అనేది వర్కింగ్లో ఉంది ఆ హౌస్లో పెట్టేసి మీరు కొన్ని రోజులు వాళ్ళకి టాస్క్లు పెట్టేంత వరకు ఉండాలి, మళ్ళీ వచ్చేయాలని చెప్పేసి చెప్తారనేది పూర్తిగా ఈ వీడియో అయితే మాట్లాడుకుందాం పిన్ టు పిన్. ఎవరైనా వీడియోకి లైక్ చేయకపోతే మాత్రం వీడియోకి లైక్ చేసి హైప్ బటన్ మాత్రం బీభత్సంగా పగలగొట్టండి. మీకు ఈ కామెంట్ పక్కన ఇట్లా స్వైప్ చేస్తే హైప్ బటన్ ఉంటుంది, హైప్ కొట్టండి. సో వీడియోలోకి ఏమాత్రం లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని ఉంచుకోండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో ఏంటంటే ఇప్పుడు నడుస్తూ ఉన్న ట్రెండ్ అన్ఫేర్ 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 అని చెప్పేసి ఓ సావ కొడతా ఉన్నారు బటన్స్ ఇన్స్టాగ్రామ్స్లో, యూట్యూబ్ పోల్స్లో, రీఎంట్రీ కావాలి, రీఎంట్రీ కావాలి, రీఎంట్రీ కావాలి. సో ఓవరాల్గా సాధించారు అని అనుకుంటా ఉన్నా, బట్ I hope <clears throat> సాధించారు అంటే అది పర్మనెంట్ కంటెస్టెంట్గా అని కాదు, ఓన్లీ ఫర్ వన్ వీక్ మాత్రమే. వన్ వీక్కి మాత్రమే బిగ్ బాస్ ఎవరైతే కామనర్స్ ఎలిమినేట్ అయ్యారో వాళ్ళని వన్ వీక్కి మాత్రమే లగేజ్ తెచ్చుకోమన్నారంట. సో వాళ్ళ నలుగురు టెనెంట్ హౌస్లో ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఆ నలుగురిలో ఒక్కరు పర్మనెంట్గా ఉండబోతున్నారు అంటే అది ఎవరుంటే కంటెంట్ వస్తుంది. బిగ్ బాస్ ప్రకారంగా ఆలోచించవచ్చు, ఆడియన్స్ ప్రకారంగా కూడా ఆలోచించి చెప్తాను. రెండు ways two two point of వ్యూలో మాట్లాడుకుందాం. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం శ్రీజ పాయింట్ ఆఫ్ వ్యూ గురించి మాట్లాడుకుందాం. ఆడియన్స్ కోరుకుంటా ఉన్నది శ్రీజ, అంటే శ్రీజ కావాలి, శ్రీజ అన్ఫేర్ ఎలిమినేషన్ జరిగింది, సో శ్రీజ కావాలి. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే టూ పాయింట్స్. ఒకటి శ్రీజ కావాలంటా ఉన్నది. సో శ్రీజ గురించి మాట్లాడుకుంటే శ్రీజ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆడియన్స్ కోరుకుంటా ఉన్నది అన్ఫేర్ జరిగింది, సో అన్ఫేర్ వల్ల మాకు శ్రీజ రీ కంబ్యాక్ కావాలి. శ్రీజ వస్తే మాధురి గారికి ఒక రేంజ్లో ఇచ్చేస్తుంది, మాధురి గారికి అది ఇది అని చెప్పేసి లాస్ట్ వీక్ జరిగిన ఇన్సిడెంట్ వల్ల Sreeja reentry Sreeja reentry unfair వల్ల ఎలిమినేషన్ అని చెప్పేసి కోరుకుంటా ఉన్నారు. పర్ సపోజ్ ఇప్పుడు శ్రీజ వచ్చింది, మారు మాధురి గారు అయితే సైలెంట్లో ఉన్నారు, ఆ రిలేషన్ తనుజ అనుకుంటూ, అమ్మ అమ్మ అనుకుంటూ, రాజు రాజు అనుకుంటూ. మరి శ్రీజ కేమ్ బ్యాక్ వచ్చిన తర్వాత ఎవరితో గొడవ పడాలనుకుంటా ఉన్నారు? I mean Sreeja రావడానికి కొన్ని రీజన్స్ ఉండాలి. ఊరికే ఏదో అన్ఫేర్ జరిగింది మళ్ళీ తీసుకొని వస్తే గెలిపించేస్తామనే టైప్లో టైప్లో ఆలోచిస్తే కాదు. ఎందుకు అంటే శ్రీజ రావడానికి త్రీ ఫోర్ మెయిన్ పాయింట్స్ అయినా ఉండాలి. ఒకటి, తన గ్రోత్ పెరుగుతుందని నమ్మాలి, లేకపోతే తన వల్ల కంటెంట్ వస్తుందని నమ్మాలి, లేకపోతే తను ఒకరి కంటెస్టెంట్కి అగెనెస్ట్గా మాట్లాడితే, అగెనెస్ట్ గొడవలు పడితే ఒక TRP లేస్తుందని చెప్పేసి బిలీవ్ చేయాలి. ఈ మూడిట్లో ఏ పాయింట్ ఫెయిల్ అయినా బిగ్ బాస్ శ్రీజాని తీసు తీసుకొని వస్తే మాత్రం ఫెయిల్ అవుతుంది, అది అందరికీ తెలిసిందే. ఈ త్రీ పాయింట్స్ గురించి మాట్లాడుకుంటే first of all first point, అసలు ఒక కంటెస్టెంట్కి అగెనెస్ట్గా శ్రీజ ఉండబోతుంది తీసుకొని వస్తే అంటే అది ఎవరన్నా ఉన్నారంటే ప్రస్తుతానికైతే ఎవరు లేరు. ఈ వీక్ రమ్య ఎలిమినేట్ అయితే రమ్యకి అగెనెస్ట్గా మాట్లాడడానికి శ్రీజ కుదరదు.
మళ్ళీ లోపలికి వచ్చిన తర్వాత మాధురి గారితో ఏమన్నా అట్లా మాట్లాడుతుందంటే మాధురి గారితో మాట్లాడడానికి ఫస్ట్ వీక్లో మాత్రమే మాధురి గారిని చూపించారు. తర్వాత తను నెక్స్ట్ వీక్ నుంచి తనకు కూడా ఓట్లు పడతాయో లేదో కూడా తెలియదు మాధురి మాధురి గారికి. తను if it in case నామినేషన్లో ఉంటే ఎలిమినేట్ కూడా అవ్వచ్చు, తనకు కూడా ఓట్స్ పడతాయి పడదో ఛాన్స్ లేదు. సో ఇక్కడ రమ్య ఎలిమినేట్ అయిపోయి మాధురి గారు ఎలిమినేట్ అయిపోయి ఇంకా రమ్యకి ఈ మాధురి గారికి ఎలిమినేషన్ జరిగిన తర్వాత శ్రీజాన్ తీసుకొచ్చి what use అని చెప్పేసి పాయింట్ ఆఫ్ వ్యూలో బిగ్ బాస్ ఆలోచిస్తే మాత్రం రమ్యకి Re-Entry ఇవ్వడు. And second thing Ramya sorry శ్రీజాకి Re-Entry ఇవ్వడు. If in case Sreeja reentry అయిన తర్వాత ఓకే మాధురి గారు లేకపోయినా కానీ మన రమ్య లేకపోయినా కూడా అగేనెస్ట్ తనుజాతో గొడవ పడే ఛాన్స్ ఉండొచ్చు, దివ్యాతో ఛాన్స్ ఉండొచ్చు. అంటే దివ్య కూడా అంతంత ఓట్లు ఏం పడట్లేదు, దివ్య కూడా ఫెయిల్ అవ్వచ్చు. పోనీ ఎవరితో రీతుతో గొడవ పడుతుందా, రీతుతో ఏమన్నా పాయింట్ చేస్తుందా అంటే రీతు మోస్ట్లీ ఇన్ని రోజులు ట్రావెల్ చేశారు కాబట్టి రీతుతో అంత ర్యాపో జరగకపోవచ్చు నేను అనుకున్న నా ప్రాసెస్ ప్రకారంగా. ఇలాగా మొత్తానికి శ్రీజ రెండు ప్లాన్స్లో బిగ్ బాస్ తీసుకురావాలన్నా కూడా ఫెయిల్ అవుతుంది. సో థర్డ్ పాయింట్ ఏంటంటే శ్రీజాకి అన్ఫేర్ జరిగింది, అన్ఫేర్ ఎలిమినేషన్. సో తనని తీసుకొని వస్తే తన గేమ్ అక్కడ నుంచి కంటిన్యూ ఆడుతుంది అని చెప్పేసి చాలామంది అంటా ఉన్నారు. నాకు తెలిసింది ఇక్కడ నేను మీతో షేర్ చేసుకున్నాను, not negative కాదు కానీ బట్ ఇది ఫ్యాక్ట్. చాలామంది తను ఉన్నన్ని రోజులు ఎలిమినేట్ అవ్వాలి ఎలిమినేట్ అవ్వాలని కోరుకొని లైక్ తన వాయిస్ తన లైక్ ఏదైతే ఆర్గ్యుమెంట్ చేస్తుందో అదంతా మనకి చిరాకు అనిపిస్తుంది, అది అనిపిస్తుంది, ఇది అనిపిస్తుంది అని మన ఆడియన్స్ అన్న వాళ్ళే చాలామంది. సో ఇలా చిరాకు ఇలా మాకు ఇది అన్న వాళ్ళు ఇప్పుడు మళ్ళీ తనని తీసుకొని వచ్చి అదే కంటెంట్ ఇస్తే మాత్రం యాక్సెప్ట్ చేస్తారా అంటే మాత్రం ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్. ఎందుకంటే ఇప్పుడు అన్ఫేర్ జరిగింది, లోపలికి పంపించిన తర్వాత అదే మళ్ళీ సేమ్ అదే ఆర్గ్యుమెంట్స్ మళ్ళీ అదే లైక్ అదే అట్లనే మాట్లాడిందంటే మళ్ళీ హేట్ చేస్తారు. సో త్రీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే శ్రీజ అట్లా TRP కోసం బిగ్ బాస్ ఆలోచించి తీసుకుంటాడంటే TRP కోసం వల్ల రమ్య ఈ వీక్ పోయినా, మాధురి గారు నెక్స్ట్ వీక్ పోయినా దివ్యనికితో వారు ఉండదు, ఏముండదు, ఎవరితో ఉండదు. So unnecessary I think content రాదేమో అనిపిస్తుంది బిగ్ బాస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే. అండ్ ఇంకోటి శ్రీజ అన్ఫేర్ జరిగింది అన్ఫేర్ జరిగిన దాని ప్రకారంగా చూసుకుంటే హౌస్లోకి పంపిస్తే ఓకే, తర్వాత ఆమె ఎట్లా ఆడుతుంది అనేది చూడాలి. సో ఇక్కడ ఇంకో ఆప్షన్ భరణి గారిని if in case తీసుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయంటే భరణి గారిని తీసుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఎందుకు అంటే భరణి గారు ఒక బాండ్స్ ఒక ట్రీని పెంచి ఆ ట్రీలో ఉన్న పండ్లు అన్నీ అక్కడే పెట్టేసి వెళ్ళిపోయాడు కాబట్టి సో ఆ వెళ్ళిపోయిన ట్రీ మళ్ళీ ఎంటర్ అయితే ఆ బాండ్స్ అన్నీ ఏం చేశారు ఏంటనేది బయట నుంచి చూశాడు. తన కూతురు కానీ తనతో ఉన్న క్లోజ్ క్లోజ్గా ఉన్న వాళ్ళందరూ కానీ ఏమేమి మాట్లాడుతూ ఉన్నారు, అసలు ఉన్నన్ని రోజులు ఎలా ఉన్నారు, నేను పోయిన రోజులు ఎలా ఉన్నారు అని చెప్పేసి అన్నీ తెలుసుకొని వస్తూ ఉన్నాడు కాబట్టి సో తను వస్తే మాత్రం తనుజ దగ్గర నుంచి వాళ్ళ బాండ్కి ఒక కంటెంట్ వస్తుంది. మళ్ళీ ఇమాన్యుయల్ తను సేవ్ చేయలేదు కాబట్టి అదొక బాండ్ బయటికి వెళ్ళిన తర్వాత తన తన స్ట్రాటజీ అయి ఉండొచ్చు అని చెప్పేసి భరణి గారు బిగ్ బాస్లో మాట్లాడడం అవన్నీ జరిగాయి కాబట్టి సో భరణి గారు వస్తే భరణి వర్సెస్ తనుజ అవ్వచ్చు, లేకపోతే భరణి వర్సెస్ ఇమాన్యుయల్ అవ్వచ్చు, లేదా భరణి వర్సెస్ సంజన గారు అవ్వచ్చు, లేదా భరణి భరణి వర్సెస్ మాధురి గారు కూడా అవ్వచ్చు. సో ఎందుకు అంటే ఇక్కడ ఒక ట్రీ వెళ్ళిపోయి వాళ్ళ నిజాలన్నీ తెలుసుకొని మళ్ళీ లోపలికి వచ్చిన తర్వాత ఈయన దగ్గర నుంచి చాలా కంటెంట్ ఉంది. ఎందుకంటే ఈయన తెలుసుకొని ఆ బంధాలు, బాధ్యతలు, లైక్ ఆ బాండ్స్ ఉంటే నేను ఎలిమినేట్ అయ్యా అని చెప్పేసి తెలుసుకునే వీక్లో ఎగ్జాక్ట్గా అదే వీక్లో ఎలిమినేట్ అవ్వడం ఈజ్ ఆయనకి కొంచెం మైనస్ అయింది. సో అదే బాండ్స్ ఇప్పుడు ఉండడం వల్లనే ఎలిమినేట్ అయ్యాయి కాబట్టి ఇప్పుడు ఆ బాండ్స్ పెట్టుకుంటాడా పెట్టుకోడా, if it is పెట్టుకోకుంటే భరణి గారి దగ్గర నుంచి ఎట్లాంటి కంటెంట్ వస్తుంది మళ్ళీ చూద్దామని చెప్పేసి బిగ్ బాస్ పంపించే ఛాన్సెస్ ఎక్కువ ఉండొచ్చు. సో బిగ్ బాస్ ఆలోచించేదంతా ఒకటే, బిగ్ బాస్కి TRP పెంచే కంటెంట్ అంటూ కావాలా. ఎందుకంటే ఎన్ని ప్లాన్స్ అంటే ఎన్ని ప్లాన్స్ అంటే అన్ని ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఎక్కడ ఎందుకు అంటే సో ఇప్పుడు ఇందర్జిత్ కామ్జిత్ అని తీసుకొచ్చారు, వైల్డ్ కార్డ్స్ని తీసుకొచ్చారు, అగ్ని పరీక్ష కంటెస్టెంట్ తీసుకొని వచ్చారు, బయట నుంచి తీసుకున్నాను కంటెస్టెంట్ అంటే ఎవరు లేరు, అందరినీ తీసుకొచ్చి అన్ని ఇన్పుట్స్ ఇస్తూ ఉన్నారు. సో స్టిల్ షో ఇంకా అంత ఎక్కట్లేదు. ఇప్పుడు మళ్ళీ కొత్తది ఏంటంటే బయట నుంచి కొంత ఎక్స్ హౌస్మేట్స్ ఎవరైతే ఎలిమినేట్ అయ్యారో వాళ్ళని తీసుకొని వచ్చి నామినేషన్ ప్రాసెస్ చేస్తా అంటా ఉన్నారు. దీంట్లో మళ్ళీ ఒక కంటెంటర్ని పర్మనెంట్గా ఇంట్లో ఉంచేస్తామంటా ఉన్నారు. సో గొడవలు క్రియేట్ చేయడానికి, కంటెంట్ క్రియేట్ చేయడానికి, TRP పెంచుకోవడానికి బిగ్ బాస్ ప్లాన్ చేస్తూ ఉన్నాడు. కానీ ఏదో అన్ఫేర్ జరిగింది, ఒక కంటెస్టెంట్ ఓట్ల ప్రకారం ఎలిమినేట్ అవ్వలేదు, ఓట్ల ప్రకారం ఎలిమినేట్ అయ్యారు, లేకుంటే వాళ్ళు ఫస్ట్లోనే ఎలిమినేట్ అయిపోయారు అని చెప్పేసి తీసుకురావట్లేదు. ఇక్కడ బిగ్ బాస్ TRPని పెంచుకోవడానికి ప్లాన్ చేస్తున్నాడు. బిగ్ బాస్ ప్లాన్ వేరే, బట్ ఆడియన్స్ అందరు ఏదో శ్రీజ దాంట్లో ఉంది, ఇంకా శ్రీజానే ఉండిపోతుంది, గీతురాయలు అయితే అబ్బా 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 మీరు హైప్ ఇంకా పెంచాలి అది ఇది అని చెప్పేసి ఓ కొట్టుకుంటా ఉంది గింజుకొని. ఇప్పుడు గీతురాయలు చెప్పగానే శ్రీజాని రీఎంట్రీ చేయరు, ఆదిరెడ్డి చెప్పగానే భరణి గారు ఎంట్రీ చేయరు. సో ఇక్కడ ప్లాన్ ఏంటంటే TRP పెరగాలి, షో హైలైట్ అవ్వాలి. దానికి ఎవరు కరెక్ట్ అంటే వాళ్ళని తీసేసుకుంటాడు బిగ్ బాస్, ఎవరు కరెక్ట్ అనిపిస్తే వాళ్ళ బిగ్ బాస్ డిసిషన్ ఇది. మొత్తానికి నేను చెప్పిన ప్రకారంగా అయితే శ్రీజ రీఎంట్రీ ఛాన్సెస్ కన్నా భరణి గారి రీఎంట్రీ ఛాన్సెస్కి బిగ్ బాస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే బిగ్ బాస్ భరణి గారికి మోస్ట్ ఆఫ్ the hands వెళ్తుందని నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కింద కామెంట్ చేయండి. If in case Sreeja తీసుకొని శ్రీజ హైప్ ఇచ్చిందంటే ఓకే గుడ్, చాలా హ్యాపీ. అండ్ లేదు బిగ్ బాస్ వేరే విధంగా ఆలోచించి లేకపోతే హౌస్ మేట్స్ డిసిషన్ ప్రకారంగా ఒక హౌస్ మేట్ని తీసుకోవాలి అన్నప్పుడు శ్రీజాని తీసుకోరప్పుడు చాలామంది హౌస్ మేట్స్కి భరణి గారిని తీసుకుంటారు. ఎందుకంటే అక్కడ ఇమాన్యుయల్ ఒక గిల్టీ ఫీల్ పెట్టుకొని ఉంటాడు, అంటే నా నేను తనకి అప్పుడు సపోర్ట్ చేయలేదు కదా ఇప్పుడు సపోర్ట్ చేద్దామని చెప్పేసి భరణి గారికి ఓటేయచ్చు. మళ్ళీ తనుజ నాన్న నాన్న అనే వాడిని కంటిన్యూ చేయడానికి భరణి గారికి ఓట్ చేయొచ్చు, మాధురి గారు భరణి గారికి ఓట్ చేయొచ్చు, దివ్యనిఖిత భరణి గారికి ఓట్ చేస్తుంది, రీతు కూడా భరణి గారికి ఓట్ చేస్తుంది, దిమోన్ పవన్ ప్రతి ఒక్కరు భరణి గారికి ఓట్ చేసి భరణి గారే ఉండాలని చెప్పేసి హౌస్ మేట్స్ డిసిషన్ తీసుకొని భరణి గారు అని చెప్పేస్తే చెప్పలేం. అప్పుడు శ్రీజాకి మళ్ళీ అన్ఫేర్ జరగవచ్చు, మళ్ళీ లైక్ ఛాన్స్ మిస్ అవ్వచ్చు. సో చూద్దాం ఏం జరుగుతుంది ఏందనేది. నేను టూ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పా, శ్రీజ రీఎంట్రీ వల్ల ఏం బెనిఫిట్ ఉంది, భరణి గారి రీఎంట్రీ వల్ల ఏం బెనిఫిట్ ఉందని రెండు పాయింట్లు చెప్పా. మీకు ఏమనిపిస్తా ఉంది, ఏ కంటెస్టెంట్ వల్ల కంటెంట్ వస్తుంది అనుకుంటా ఉన్నారు, ఏ కంటెంట్ వల్ల TRP పెరుగుతుంది అనుకుంటా ఉన్నారు, బిగ్ బాస్ TRP వల్లనే కంటెస్టెంట్ని మళ్ళీ రీఎంట్రీ కోసం తీసుకుంటా ఉన్నాడా లేదా అనేది కూడా కింద కామెంట్ చేయండి. సో ఇంతవరకు చూసినందుకు మీ క్లారిటీ వచ్చింటే మాత్రం కింద మీ ఒపీనియన్ తెలపండి, అసలు ఏ కంటెస్టెంట్ వల్ల ఏమవుతుంది అనేది. సో న్యూ కెప్టెన్ కూడా ఇమాన్యుయల్ అయ్యాడు. సో ఈ రోజు కూడా ఇంకా చాలా చాలా అప్డేట్స్ ఉన్నాయి, చాలా చాలా ట్విస్ట్లు ఉన్నాయి. ఒక Re-entry జరగబోతా ఉంది, ఒక ఎవిక్షన్ అయిపోయింది, ఒక చాలా చాలా అద్భుతాలు జరగబోతున్నాయి. సో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని, ఫాలో చేయకపోతే మాత్రం ఫాలో చేయండి.